నమస్తే, welcome to Swatantra Focus. నేను సోనియా. యావత్ ప్రపంచం ఇప్పుడు అయోధ్య వైపే చూస్తోంది. రామనామ స్మరణతో అయోధ్య నగరం మారుమోగుతోంది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కోసం భారతీయులందరూ వేయికళ్లతో ఎదురుచూస్తున్నారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ కఠిన నియమాలతో దీక్ష చేపట్టారు. ఇదిలా ఉంటే అయోధ్య రాముడికి కానుకలు వెల్లువెత్తుతున్నాయి. ఒకటా రెండా వేలాది కానుకలు. ఇదిలా ఉంటే అయోధ్య రామ మందిర నిర్మాణానికి తొంభైవ దశకంలో జరిగిన రథయాత్రే పునాది వేసింది. మందిర నిర్మాణానికి జనం మద్దతు కోరుతూ అద్వానీ అప్పట్లో దేశవ్యాప్తంగా రథయాత్ర చేపట్టారు. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. అయోధ్య రాముడికి చిన్నపాటి కానుక పంపినా ఎంతో పుణ్యం వస్తుందంటారు పెద్దలు. ఈ నేపథ్యంలో రామచంద్ర ప్రభు కోసం అయోధ్య నగరానికి ఇప్పటికే వేలాది కానుకలు చేరుకున్నాయి. ఒక్కో కానుకది ఒక్కో ప్రత్యేకత. మన సిరిసిల్ల బంగారు చీర రాములవారి పాదాల చెంత చేరనుంది. వడోదరకు చెందిన ఒక రామభక్తుడు ప్రత్యేకంగా బాహుబలి అగరుబత్తి పంపారు. కాగా భాగ్యనగరం చెందిన ఒక భక్తుడు బంగారు పూత పూసిన పాదుకలను శ్రీరాముల వారికి కానుకగా సమర్పించారు. అలాగే ఒకే సమయంలో ఎనిమిది దేశాల సమయాన్ని చూపించే ప్రత్యేక గడియారం లక్నో నుంచి శ్రీరాముడికి కానుకగా అందింది.
భారతదేశంలో ఎక్కడ చూసినా ఇప్పుడంతా అయోధ్య రాములవారి నామస్మరణే జరుగుతోంది. కోట్లాది మంది రామభక్తులు ఈ మహత్తర తరుణం కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. బాలరాముడు కొలువు తీరబోయే సమయం ఆసన్నమవుతోంది. అందరి కలలు నెరవేర్చడానికి బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నారు. ఇప్పుడు యావత్ భారతీయుల మనస్సు అయోధ్యలో కొలువు తీరబోయే రాములవారి మీదే ఉంది. ఒకవైపు ప్రాణప్రతిష్ఠ తరుణం ఆసన్నమవుతుంటే మరోవైపు భారతదేశం నలువైపుల నుంచి అయోధ్య రామమందిరానికి వేలాదిగా కానుకలు తరలివస్తున్నాయి. రామచంద్రుల వారికి తమ ప్రేమ కలబోసిన కానుకలను సమర్పించుకుంటున్నారు భక్తులు. ముఖ్యంగా కేవలం సీతమ్మ జన్మస్థలం నుంచి మూడు వేలకు పైగా కానుకలు అయోధ్యకు చేరుకున్నాయి.
వాస్తవానికి సీతమ్మవారి జన్మస్థలం నేపాల్లోని జనక్పూర్. సీతమ్మవారి జన్మస్థలం నుంచి వచ్చిన మూడు వేలకు పైగా బహుమతులలో రకరకాల ఆభరణాలతో పాటు వెండి పాదుకలు, దుస్తులు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పటికే అయోధ్య మందిరానికి చేరుకున్నాయి. ఇదిలా ఉంటే శ్రీలంకకు చెందిన ఒక బృందం ఆ దేశంలోని అశోక వాటిక నుంచి ఓ శిలను తీసుకొచ్చింది. ఇక గుజరాత్లోని వడోదర వాసి అయిన విహా భార్వాడ్ ఒక బాహుబలి అగరబత్తిని తయారు చేశారు. ఈ అగరబత్తి నూట ఎనిమిది అడుగుల పొడవు, మూడు పాయింట్ ఐదు అడుగుల వెడల్పు ఉంది. బాహుబలి అగరబత్తి బరువు మూడు వేల ఆరు వందల పది కిలోలు ఉన్నట్లు తెలియజేశారు. ఇప్పటికే ఇది అయోధ్య రామ మందిరానికి చేరుకుంది. కాగా గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి నలభై నాలుగు అడుగుల పొడవైన కంచు ధ్వజస్తంభం, మరో ఆరు చిన్న ధ్వజస్తంభాలను తీసుకుని మరికొంతమంది భక్తులు అయోధ్యకు బయలుదేరారు. అంతేకాదు, హైదరాబాద్కు చెందిన ఒకరు తన తండ్రి కోరిక నెరవేర్చడం కోసం బంగారు పూత పూసిన పాదుకలను అయోధ్య రాముడికి సమర్పించారు. గుజరాత్లోని వడోదరకు చెందిన అరవింద్ భాయ్ మంగళ్ భాయ్ పటేల్ ఏకంగా పదకొండు వందల కిలోల భారీ దీపాన్ని తయారు చేసి రామమందిరానికి అందించారు. ఈ భారీ దీపాన్ని బంగారు, వెండి, రాగి, జింక్, ఇనుముతో తయారు చేసినట్టు మంగళభాయ్ పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని అలీఘడ్కు చెందిన సత్యప్రకాష్ శర్మ నాలుగు వందల కిలోల బరువైన తాళాన్ని రామమందిరానికి పంపించారు. అలాగే జలేసార్లో రెండు వేల ఒక వంద కిలోల బరువున్న భారీ గంటను తయారు చేసి రామమందిరానికి బహూకరించారు. ఈ గంటను మొత్తం ఎనిమిది లోహాలతో తయారు చేశారు.
మరోవైపు లక్నోలోని ఒక కూరగాయల వ్యాపారి అనిల్ కుమార్ సాహు రాములవారికి ప్రత్యేకంగా ఒక గడియారాన్ని తయారు చేశారు. ఈ గడియారంలో ఒక ప్రత్యేకత ఉంది. అనిల్ కుమార్ సాహు తయారు చేసిన గడియారంలో ఒకేసారి ఎనిమిది దేశాల సమయం కనిపిస్తుందట. భారతీయ కాలమాన సమయంతో పాటు Japan, Russia, Dubai, China, Singapore, Mexico, Washington D C, New York ప్రాంతాల్లో ఉండే సమయాన్ని కూడా సదరు గడియారం చూపిస్తుందట. ఈ కానుకలతో పాటు గుజరాత్లోని సూరత్లో ప్రత్యేకమైన చీరను తయారు చేసి అయోధ్యకు పంపిస్తున్నారు. ఆ చీర మీద sri ramudu, అయోధ్య రామాలయం బొమ్మలను ముద్రించారు. ఇలా దేశ విదేశాల నుంచి భక్తులు అయోధ్య రామయ్య మీద కానుకల వర్షం కురిపిస్తున్నారు. కాగా అయోధ్య రాముడికి హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా లడ్డూ తీసుకువెళ్తున్నారు. దాదాపు పన్నెండు వందల అరవై ఐదు కిలోల లడ్డూను రాములవారికి నైవేద్యంగా తీసుకువెళ్తున్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుతో సంప్రదించి ఈ లడ్డూ తయారు చేశారు. అంతేకాదు, అయోధ్యకు తిరుమల నుంచి కూడా కానుకలు వెళుతున్నాయి. తిరుమల నుంచి ప్రత్యేకంగా శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అయోధ్యకు తరలిస్తున్నారు. ఇదిలా ఉంటే రాములవారి పూజ కోసం వెండి పూజా సామాగ్రిని చెన్నైకు చెందిన ఓ ఆభరణాల సంస్థ రూపొందించింది. కాగా అలీఘడ్లో నివసించే ఓ కుటుంబం అయోధ్య రామమందిరం కోసం దాదాపు నాలుగు వందల కిలోల బరువైన ఓ తాళాన్ని తయారు చేసింది. ఇలా అయోధ్య రాముడికి దేశవ్యాప్తంగా కానుకలు వెల్లువెత్తుతున్నాయి.
అయోధ్య రాముడికి సిరిసిల్ల నుంచి బంగారు చీర కానుకగా వెళ్లనుంది. ఈ బంగారు చీరను రాములవారి పాదాల చెంత ఉంచుతారు. సిరిసిల్లకు చెందిన నేతన్న ఈ బంగారు చీరను స్వయంగా తయారు చేశారు. శ్రీరాముడి చిత్రంతో పాటు రామాయణ ఇతివృత్తాన్ని తెలియజేసే చిత్రాలను సైతం ఈ చీరలో పొందుపరిచారు.
స్వతంత్ర ఫోకస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.